Welcome to fact check. నేను వైష్ణవి. మీ ప్రాంతంలో ఓ అరగంటలో పిడుగులు పడే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి అని మన ఫోన్లకి మెసేజ్లు రావటం ఇప్పుడు చూస్తున్నాం. భారత వాతావరణ శాఖ వాతావరణ విశేషాలని వార్తల రూపంలో అందించడం ప్రారంభమై జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదుకి నూట యాభై ఏళ్ళు పూర్తయ్యాయి. ఐఎండీని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆకాశంలో మేఘం, నేలపై నీడ, సముద్రంలో అలల తాకిడిని చూసి వాతావరణాన్ని తెలుసుకునే రోజుల నుంచి తుఫాన్లు, భారీ వర్షాలు, పిడుగుపాట్ల గురించి ముందుగానే అంచనా వేసి సమాచారం అందిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తోంది ఐఎండీ. ఇప్పుడంటే శాటిలైట్ను ఉపయోగించి చెప్పేస్తున్నారు. కానీ ఐఎండీ ఏర్పాటైనప్పుడు ఎంత క్లిష్టంగా ఈ వ్యవస్థ ఉండేదో చెప్పటమే కష్టం. పద్దెనిమిది వందల అరవై తుఫాన్లు దేశం మీద విరుచుకుపడేవి, వందల మంది చనిపోయేవాళ్ళు. ముందుగా తుఫాన్ గురించి చెబితే చాలామంది ప్రాణాలు కాపాడుకుంటారు కదా అన్న ఆలోచన బ్రిటిష్ ప్రభుత్వానికి వచ్చింది. అప్పుడే భారత వాతావరణ శాఖకు అధికారికంగా పునాది పడింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో తొలిసారిగా డెబ్బై ఏడు రెయిన్ గేజ్లతో ఐఎండీ ప్రస్థానం ప్రారంభమైంది. కలకత్తాలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు నాటికి ఐఎండీ ప్రధాన కేంద్రాన్ని ఢిల్లీకి మార్చారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ప్రపంచ వాతావరణ సంస్థలో ఐఎండీ సభ్యత్వాన్ని పొందింది. ఇవి ఇప్పుడు విశాఖ, హైదరాబాద్ వంటి నగరాల్లోనే ఉన్నాయి. అయితే వాతావరణ వివరాలను అందించటమే కాకుండా భూకంపాలని గుర్తించటం, వాతావరణ కాలుష్యాన్ని రికార్డు చేయటం వంటి పనులు కూడా ఐఎండీ చేస్తుంది. అత్యాధునిక టెక్నాలజీతో కూడా వనరుల నుంచి వెదర్ డేటాను సేకరించే వ్యవస్థే ఐఎండీ నిర్వహిస్తుంది. అయితే ఐఎండీ మాత్రం నమ్మకంగా సమాచారం అందించే సంస్థగానే గుర్తింపు సాధిస్తోంది. మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో ఖచ్చితమైన సమాచారం ఇవ్వటం ఓ సవాల్గా మారుతోంది. దీన్ని ఐఎండీ అధిగమిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.